Welcome to KSKTV news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో సిపిఐ ఆధ్వర్యంలో తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గుత్తి మండల్ పరిధి ఆధ్వర్యంలో భారత్ కమ్యూనిస్టు పార్టీ సిపిఐ గుత్తి మండల్ పార్టీ ఆధ్వర్యంలో రైతులందరికీ సకాలంలో ఎరువులు సప్లై చేయాలని కోరుతూ సిపిఐ మండల కార్యదర్శి రామ్దాసన్, పట్టణ కార్యదర్శి రాజు యాదవ్ ఆధ్వర్యంలో సోమవారం గుత్తి తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. వారు ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఈ సీజన్ కి సంబంధించి ఎరువులు మరియు యూరియా అయితే నేమి ఇతరత్ర మందులైతేనేమి సకాలంలో ఆదుకొని రైతుకు నష్టం లేకుండా చూడాలని సిపిఐ డిమాండ్. మరి యూరియా లేదని రైతులు ఒక పక్క ఇబ్బందులు పడుతుంటే మరొక పక్క దళారులు, ఫర్టిలైజర్స్ వ్యాపారస్తులు ఇబ్బందులు పెడుతున్నారు. 260 రూపాయలు ప్రభుత్వం యూరియా అమ్మమని చెప్తుంటే మరోపక్క బ్లాక్ మార్కెట్లో ప్రభుత్వం నిర్ణయించిన రేట్ల కంటే 10,050 రూపాయలు ఎక్కువ తీసుకోవడం జరుగుతుందని తిరగమని ఇచ్చిన ప్రభుత్వం అధికారులు దాడులు చేసి కొన్ని దుకాణాలు సీజ్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి జిల్లాల్లో. మరి ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ప్రభుత్వం ఈరోజే ఎరువులను ఈ రాష్ట్రంలో విడుదల చేసింది. మరి మన అనంతపూర్ జిల్లాకి 871 మెట్రిక్ టన్నుల యూరియా వచ్చినట్లు, ఇదంతా కూడా ప్రభుత్వం నిర్ణయించిన రేట్లు ఆర్డీఓ, ఎంఆర్ఓ గారి పర్యవేక్షణలో పంపిణీ చేయాలని కలెక్టర్ గారు ఆదేశించినట్లు కూడా తెలుస్తుంది. ఏది ఏమైనా ఈ దళారులు నుండి రైతులు కాపాడి ఎకరాకు 200 కేజీలు రైతుకు 5 బస్తాలు పంపిణీ చేయాలని సిపిఐగా డిమాండ్ చేస్తున్నది. అనంతరం తహసీల్దార్ పుష్పవతికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి రామ్దాస్, పట్టణ కార్యదర్శి రాజు యాదవ్, సహాయ కార్యదర్శి నజీర్, రైతు సంఘం నియోజకవర్గ అధ్యక్షులు వెంకటరాముడు, ఏఐఎస్ఎఫ్ జిల్లా సహాయ కార్యదర్శి వెంకట్ నాయక్, మండల కార్యదర్శులు, మండల నాయకులు మధుసూదన్ రావు, సీనియర్ నాయకులు డానియల్ గోపాల్, షఫీ, వెంకటేష్ నాయకులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, కమ్యూనిస్ట్ సిపిఐ జిందాబాద్. సిపిఐ
అరికట్టాలి బ్లాక్ మార్కెటింగ్ ని వెంటనే, యూరియా బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్న వారిని వెంటనే చర్యలు తీసుకోవాలి.
అరికట్టాలి. అరికట్టాలి.
యూరియాని బ్లాక్ మార్కెటింగ్ లో అమ్ముతున్న వారిని వెంటనే చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
యూరియాని బ్లాక్ మార్కెటింగ్ చేస్తున్న వారిని వెంటనే. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి. మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా యూరియా పైన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు జరుగుతున్న భాగంగా సిపిఐ పార్టీగా మరి మేము కూడా గుత్తి మండల తహసీల్దార్ ఆఫీస్ ముందర జరుగుతుంది. రాష్ట్ర వ్యాప్తంగా మరి ఓ 2 లక్షల మెట్రిక్ టన్నుల సప్లై చేసినామని చెప్పి ప్రభుత్వం ఈరోజు జీవో జారీ చేసింది. అదేవిధంగా మన జిల్లాకు వచ్చేసి 875 మెట్రిక్ టన్నుల యూరియా ఇక్కడ సప్లై అయింది. దీన్ని మన బ్లాక్ మార్కెట్ లేకుండా మన గతంలో మీ అందరికీ తెలిసే విలేకరులందరికీ కూడా మరి దాన్ని విజిలెన్స్ వారు దాడులు చేసి మరి కొన్ని వేల రూపాయలు లక్షల రూపాయల నిలువ ఉండే సరుకులు కూడా వాళ్ళు చూపించారు. అదేవిధంగా మరి ఈరోజు మన జిల్లాకు కూడా 871 మెట్రిక్ టన్నులది యూరియా గుత్తికి వచ్చింది కాబట్టి దీన్ని సక్రమంగా పంపిణీ చేయాలని కలెక్టర్ గారు చెప్పారు. ఈ సక్రమంగా భాగంలో మరి ఏం చేయాలంటే ఆర్డీఓ గారు మరి అదేవిధంగా ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో దీన్ని ఎటువంటి అవకతవకలు లేకుండా బ్లాక్ మార్కెట్ పోకుండా ప్రభుత్వం నిర్ణయించిన మార్కెట్కి మాత్రమే అమ్మాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేస్తున్నాం. మరి ఆ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు మన ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి మన వెంకట్ నాయక్ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాం.
భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు మేర భాగంగా అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ కార్యాలయం ముందు జరుగుతున్నటువంటి బ్లాక్ మార్కెటింగ్ యూరియాని దీనికి ఈ నిరసన కార్యక్రమం సంబంధించి ఏఐఎస్ఎఫ్ తరఫున మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, ఇవాళ భారతదేశానికి వెన్నుముకైనటువంటి రైతును ఇవాళ మోసం చేస్తూ ఇవాళ మందుల పేరిట యూరియాల పేరిట 500 ఉంటే 1000 రూపాయలు, 1000 రూపాయలు ఉంటే 2000 రూపాయలు, 2000 ఉంటే 10,000 రూపాయలు వసూలు అక్రమంగా వసూలు చేస్తున్నటువంటి ఫర్టిలైజర్ షాప్స్ పైన చర్యలు తీసుకోవాలని ఇవాళ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో ఇవాళ ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇవాళ రైతాంగాన్ని ఇవాళ కుంగులో తొక్కే విధంగా ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవాళ ఫర్టిలైజర్ షాప్స్ మీద చర్యలు తీసుకునే పరిస్థితి కనబడుతుంది. అందులో భాగంగా ఇవాళ గుత్తిపట్టణంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ద్వారా సమర్పించడం జరుగుతుంది.
ఇట్లా పట్టుకోండి అంత ఇట్లా చూడండి.
మేడం, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ స్టేట్ కార్యదర్శి భాగంగా యూరియాని బ్లాక్ మార్కెటింగ్గా అమ్ముతా ఉన్నారు.
కాల్స్ ప్రకారం బ్లాక్ మార్కెట్ లేకుండా మేడం నిన్ననే కలెక్టర్ గారు చెప్పినారు, మనకి 875 మెట్రిక్ టన్నులది మన అనంతపురం జిల్లాకు వచ్చింది. మరి దాన్ని కూడా సక్రమంగా ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో, ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున గలాటలు జరుగుతున్నాయి. ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది కాబట్టి అధికారులైన చర్యలు తీసుకోవాలా దీనిపైన అని చెప్పి మీకు కూడా దీనిని అటాచ్ చేసినారు కాబట్టి మీరు దీన్ని కొద్దిగా దృష్టిలో పెట్టుకొని రైతులకు సంబంధించి
ప్రైవేట్ ఫర్టిలైజర్ షాపుల్లో మాత్రమే స్టాక్ ఉందండి. మన పిఎసిఎస్లు కానీ డిసిఎంఎస్ కానీ ఎక్కడ మన గవర్నమెంట్ తరఫున ఆర్ఎస్కేలకు కూడా రాలేదు స్టాక్ ఇంకా ఇక్కడ.
వస్తే ఖచ్చితంగా దానిపైన.
ఎందుకంటే ఇప్పుడు నిన్ననే మీరు ఇంకా పేపర్ చూసినట్లయితే కలెక్టర్ గారు ఇచ్చినారు, మనకి 878 మెట్రిక్ టన్నులది వచ్చింది అనంతపూర్కి. మీకు ఎంత కేటాయిస్తారో దాని ప్రకారం మీరు సప్లై చేసే దాంట్లో కొద్దిగా వేరేటివన్నా చేయలేకపోతున్నారు ఎంఆర్ఓ ఆఫీస్ నుండి, కనీసం ఇవన్నా రైతులకి చేస్తే కొద్దిగా మంచి పేరు వస్తుందని చెప్పి మేము అనుకుంటున్నాం మేడం. మరి ఏమంటే సమస్యలపైన వేరే ధర్నాలు చేయాలంటే కాదు, ఉన్నప్పుడే దాని గురించి వేరేటి గురించి మాట్లాడతాం. మీకు రామకృష్ణ గారి నుండి ఒక ఆర్డీఓ గారి నుండి ఈశ్వరపల్లిది ఒకటి వచ్చిందంట మేడం.